రాష్ట్ర విభజన అనంతరం మూతపడిన 6 సహకార చక్కెర కర్మాగారాలను తెరిపించాలని రైతు సంఘాలు డిమాండ్ చేశాయి. సహకార చక్కెర మిల్లులపై తిరుపతిలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రభుత్వ వైఖరిని తప్పుపట్టాయి. నిపుణుల కమిటీ నివేదికలు ఇచ్చినా నేటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకుండా నాన్చడం సరైంది కాదని రైతు నేతలు ఆరోపించారు. మూతపడిన సహకార మిల్లులను ప్రైవేటు పరం చేస్తే పోరాటాలు చేస్తామని హెచ్చరించారు. టమాటో మార్కెట్ మాయాజూదంగా పరిణమించింది. ధర కనీవినీ ఎరుగని రీతిలో పడిపోయింది. సీజన్లో 40 నుంచి 50 రూపాయలు పలికే టమాటోలు పావలా కూడా పలకడం లేదు. ఆరుగాలం కష్టించి పండించిన పంటకి కనీసం కోత కూలీ కూడా చేతికి రావడం లేదు. కొనేవారు లేక కోసిన కాయల్ని కోసినట్లుగా రైతులు రోడ్లపై పారబోయాల్సిన దుస్థితి కర్నూలు రైతులకు ఎదురైంది. నానా కష్టాలు పడి మార్కెట్కి తెస్తే వాటి వంక చూసేవారే కరవయ్యారు. ఎగుమతులు సైతం మందగించడంతో పత్తికొండ మార్కెట్లో క్రయ విక్రయాలు నిలిపేశారు. నిత్యం రైతులతో సందడిగా ఉండే మార్కెట్ 2 నెలల ముందే బోసిపోయింది.
రాయలసీమలో అత్యధికంగా టమోటా సాగు చేసే జిల్లాల్లో కర్నూలు ఒకటి. జిల్లాలోని ఆదోని, ఆస్పరి, పత్తికొండ, దేవనకొండ, తుగ్గలి, ఎమ్మిగనూరు, డోన్, ప్యాపిలి ప్రాంతాల్లో 2500 ఎకరాల్లో టమోటా సాగు చేస్తున్నారు. ఈ ఏడాది సాగు విస్తీర్ణం పెరగడంతో పత్తికొండ మార్కెట్కు టమోటాలు ఇప్పటి ముప్పడిగా వచ్చి చేరుతున్నాయి. అయితే ఆశించిన ధరలేక వ్యాపారులు ముందుకు రాక క్రయవిక్రయాలు నిలిచిపోయాయి. టమోటా వద్దంటూ మార్కెట్ని ఆపేశారు. కేజీకి 10 పైసలు రావడం కూడా గగనమైందని రైతులు వాపోతున్నారు.
టమాటా 2 ఎకరాలు వేసాను. ఇక్కడ మార్కెట్ కి తీసుకొచ్చిన సరుకులు అమ్ముడు పోక దాదాపు ఇక్కడ మేము మార్కెట్లోనే పారేసి కూడా పోయినాము. మాకు పోయి వచ్చేదానికి ఛార్జీలు కూడా గిట్టుబాటు లేక మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాం. గతంలో ఎన్నడూ ఈ పరిస్థితి రాలేదు. ఈ సంవత్సరం రైతు గిట్టుబాటు ధర లేనిది ఒక కారణము. ఇంకోటి మనకి నోట్ల ప్రాబ్లం కూడా చాలా ఇబ్బంది. బ్యాంకులో కూడా ఎవరు సహకరించట్లేదు.
టమోటా 6 నెలలు జరిగే మార్కెట్ 4 నెలల్లోనే వాళ్ళు తీసేసుకున్నారు. రైతులకి రూపాయి ఆదాయం లేదు. 10 పైసలు కేజీ, పావుల కేజీ కూడా లేదు. పారజోలి పోస్తున్నారు మార్కెట్లోనే గుట్టలు గుట్టలుగా. గత 20 ఏళ్ళ నుంచి కూడా ఎప్పుడు ఈ పరిస్థితి లేదు.
ఈ ఏడాది వర్షాభావ పరిస్థితులు నెలకొన్న బోర్లు, బావులు, కాల్వల కింద రైతులు టమోటా వేశారు. నాణ్యమైన పంటతో పాటు సాధారణ దిగుబడుల కన్నా ఎక్కువగానే సాధించారు. కానీ విపణి ధరలే రైతులను కోలుకోకుండా చేస్తున్నాయి. మంచి రంగుతో మెరిసిపోయే కాయలకు సైతం కేజీ రూపాయి పలకడం లేదని కర్షకులు బోరుమంటున్నారు. ఎకరానికి 30 నుంచి 40 వేల వరకు ఖర్చు చేశామని, ప్రస్తుతం కోతకూలీ అందడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ధర గిట్టుబాటు కాక ఇప్పటికే కొంత పంటని పశువులకి వదిలేశామని, ఆశ చావక మార్కెట్కి వస్తే 2 నెలల ముందుగా కొనుగోళ్లు నిలిపివేశారని కన్నీరు మున్నీరవుతున్నారు.
ఏదో ఖర్చుల కన్నా వస్తాయని చెప్పేసి 2 ఎకరాలు టమాటా వేసుకుంటే అది కూడా మార్కెట్ కూడా లేకోకుండా అయిపోయింది. 6 నెలలు నడుస్తుంది అనుకుంటే 2 నెలల లోపలే టమాటా మార్కెట్ కూడా ఎత్తేసినారు. ఇప్పుడు అసలు మార్కెట్ లేదు. ఏడన్నా బయట తీసిపోతే బయట కూడా అంగల్లో దళారుల అంగల్లో కూడా దింపటం లేదు. నిన్న మొన్న 2 సార్లు కోత పెరిగి కూడా ఆడే పారబోసి వచ్చేసినాను. దాని పెట్టుబడి వచ్చేసి దాదాపుగా 2 ఎకరాలకు వచ్చేసి 70-80 వేల రూపాయలు పెట్టుబడి పెట్టాను. ఇంతవరకు నాకు పావుల ఆదాయం కూడా రాలేదు దాన్ని.
పత్తికొండ మార్కెట్కు మదనపల్లి, అనంతపురం, బెంగళూరు నుంచి వ్యాపారులు వచ్చి సరుకు కొనుగోలు చేస్తారు. ఈసారి వారెవరూ ఇటువైపు కన్నెత్తి చూడడం లేదు. ఫలితంగా సాగుదారులకి అరకొరా ధరలు దక్కక తెచ్చిన టమోటాలను రోడ్లపై పారబోస్తున్నారు.
ఫిబ్రవరి వరకు నడిచింటే మార్కెట్ ఎంతో అభివృద్ధిలో నడిచేది. పంట ఎక్కువయ్యి ధర లేక చాలా రైతులు దిబ్బులకి రస్తాలు చల్లుకునే అవసరం వచ్చి వెంటనే రేటు పడిపోయినందువల్ల మార్కెట్ తాత్కాలికానికి పడిపోయింది. ఇప్పుడు రైతులు పూర్తి అపారంగా నష్టపోయినారు.
టమాటా ధరలు లేనందువలన రైతాంగం పూర్తి స్థాయిలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ మొత్తం కూడా టమాటా వచ్చిన టమాటాలు కొనుగోలు చేయలేకపోతే బజారు పాలు చేసి టమాటా పాలు చేసిపోతున్నారు. దాంతో ఇటు మార్కెట్కు లాసు, ఇటు రైతులకు లాస్ అయిపోయినది.
ఏటా ఆగస్టు నుంచి ఫిబ్రవరి దాకా నడిచే మార్కెట్ని ఈసారి గిరాకీ లేక ముందే మూతపడిందని అధికారులు చెబుతున్నారు. ఎగుమతులు ఆగిపోవడం, నోట్ల సమస్య కారణంగా రైతుల పరిస్థితి దయనీయంగా మారిందని వెల్లడిస్తున్నారు.
టమోటా ఈ సంవత్సరము మన మార్కెట్ యార్డ్లో ఆగస్టు లాస్ట్ వారం నుంచి స్టార్ట్ అయింది. ఉత్పత్తి కూడా బాగా ఉండింది, కానీ సడన్ గా మార్కెట్ ధర పడిపోవడం, ఫిబ్రవరి వరకు జరగాల్సిన మార్కెట్ డిసెంబర్ లోపలనే ముగిసింది. ఈ కరెన్సీ వల్ల కూడా కొద్దిగా వ్యాపారస్తులకు ఇటు రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉండింది. ధర ఎక్కువగా ఉన్నప్పుడు బాగా కొనుగోలు చేశారు. దాదాపు 10-12 రూపాయల వరకు కూడా కేజీకి రేట్ పెట్టి తీసుకోవడం జరిగింది. ఒక్కసారిగా ఒక 10-15 రోజుల లోపల దాదాపు 2 రూపాయలకు కిలో ధర, అంటే 200 రూపాయలకు క్వింటాల్ ధర పడిపోవడం జరిగింది. కానీ పైన ఎక్స్పోర్టర్స్ ధర పెట్టడం లేదు కాబట్టి వాళ్ళు ఇక్కడి నుంచి తీసుకుని పోయిన స్టాక్ పైన ధర రావడం లేదనే ఉద్దేశంతో తక్కువ ధరకు తీసుకుని పోవడం జరిగింది.
టమోటా రైతులకి కష్టమే మిగిలింది. ప్రతికూల పరిస్థితుల్లో కోత కోయడం కూడా వాతగానే మారింది. ఇంకెన్నాళ్లు ధరల పతనం కొనసాగుతుందో తెలియక రైతులు మదనపడుతున్నారు.